హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పచ్చి మామిడికాయని సంవత్సరం వరకు నిల్వ ఉండేట్టు ఎట్లా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా ఒకసారి మనం చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సీజన్తో సంబంధం లేకుండా పచ్చి మామిడికాయ ముక్కల్ని మనం కూరల్లో, చట్నీల్లో వాడుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా బాగా పచ్చిగా ఉన్న మామిడికాయల్ని శుభ్రంగా కడిగి మనం పైన ఉన్న పీలు మొత్తం ఇలా నీట్గా తీసేయాలి. ఇలా మనకి ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయల్ని చక్కగా కడుక్కుని నీట్గా మంచిగా పీల్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలను కూడా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అలా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా క్యూబ్స్లా కట్ చేస్తున్నాను. దీనికోసం మనం పెద్దగా కష్టపడాల్సిందేం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ముక్కలు కట్ చేసుకునేప్పుడు మనం కాయలు కానీ మన చేతులు కానీ ఏమీ తడి లేకుండా చూసుకుని కట్ చేసుకోవాలి. కాయలు కడుక్కున్నాక నీట్గా తుడుచుకోవాలండి. కట్ చేసిన ముక్కలన్నీ ఇలా ఏదైనా ఒక గిన్నెలో వేసుకోండి. తర్వాత ఒక్క మామిడికాయకి ఒక అర స్పూన్ పసుపు అండి, ఒక అర స్పూన్ కళ్ళుప్పు వేసుకోండి. పచ్చళ్ళకు కానీ ఇలాంటివి ఏమైనా చేసుకునేప్పుడు కానీ మనం కళ్ళుప్పు వాడుకుంటే బాగుంటుంది. సాల్ట్ కన్నా కూడా కళ్ళుప్పే ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి మంచిది. ఇలా ఉప్పు పసుపు వేసుకుని బాగా కలుపుకుని నేను ఇలా ఒక చిన్న బాక్స్లో పెట్టుకుంటున్నాను ముక్కలు. మనం ఎక్కువ మొత్తంలో చేసుకున్నా కూడా పెద్ద బాక్సుల్లో పెట్టుకోకూడదండి. మనకి ఒక్కసారికి ఎంతవరకు పడతాయో ముక్కలు ఒక కూరకు కానీ ఒక చట్నీకి కానీ సరిపడా మాత్రమే ఇలా ప్రెస్సింగ్ కవర్స్లో కానీ లేదంటే అలా చిన్న చిన్న బాక్సుల్లో కానీ పెట్టుకోవాలి. ఒకేసారి మనం పెద్ద బాక్సుల్లో పెడితే మనకు కావాల్సిన ముక్కలు తీసుకోవడానికి ఆ బాక్స్ మొత్తాన్ని బయట పెట్టి మళ్ళీ ఆ ముక్కలు తీసుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని అలా చేసుకుంటే పాడవుతుందండి. అందుకని మనం వాడుకునేటానికి వీలుగా ఇలా చిన్న చిన్న బాక్సుల్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా చేసుకుని ఈ బాక్సుల్ని మనం ఫ్రీజర్లో పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక పావు గంట ముందు బయట పెట్టుకుని చక్కగా మనం మామిడికాయ పప్పుకైనా మామిడికాయ చట్నీకైనా ఏది చేసుకోవడానికైనా చాలా ఫ్రెష్గా సంవత్సరం వరకు కూడా బాగుంటాయి.